రెడీ.
అన్న నమస్తేనా?
నమస్తే మిస్టర్ జోగు అనిల్.
నువ్వు నమస్తే అన్న కూడా ఇటు చూస్తున్నా ఎందుకు నన్ను? కొంచెం లేస్తా.
ప్రశ్న అడిగేటోళ్ళు అంటే ఎవరికైనా కోపమే, ఎందుకంటే అన్యాయాన్ని ఎవరు ఎదిరించొద్దు. సో ప్రశ్నలు అడిగిన వాళ్ళు అంటే ఎవరికైనా కోపమే. సో అందువల్ల ఇతను నన్ను ప్రశ్నలతోనే చాలా విసిగిస్తుండు. నా బుర్ర ఈ 40 డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద సర్వే చేసేటోడిని చెట్టు కింద వచ్చి కాని చెట్టు కింద కూర్చున్నా.
కానీ కానుగ చెట్టు నీడ
నేను కూర్చుందామని హ్యాపీగా ప్రశాంతంగా ఉందామని అని అనుకునే లోపల ఈయన వచ్చి అన్నా నమస్తే, అన్నా దండం, అన్న డౌటు ఇది వచ్చినప్పుడు నాకు భయం అవుతుంది వాస్తవంగా.
ఇది ఒక్కటేనే అన్న, ఇది ఒకటే.
రైతులకి సర్వే విషయంలో ఎంత 40 డిగ్రీ సెంటీగ్రేడ్ వద్ద సర్వే చేస్తున్నా నేను భయపడను, కానీ వీని ప్రశ్నలకి నేను భయపడాల్సి వస్తుంది.
అయితే అన్నగారు
ఇది జస్ట్ ఫర్ సరదాగా చేస్తున్నా, ఎక్కువ సీరియస్ తీసుకోకండి. చెప్పండి, చెప్పు అనిల్, ఈరోజు ఏం డౌట్ తమ్మి?
ఇప్పుడు మొన్న మనం కర్తాల్లో ఒకటి చూసినాం, కర్తాల్లో సర్వే పోయిన రోజు 15 సౌండింగ్లు చేసినాం.
అవును, దగ్గర దగ్గర 15 సౌండింగ్లు చేసినాం. ఎందుకు చేసినాం తెలుసా?
అయితే ఇంకోటి ఏంటంటే 15 సౌండింగ్లు చేసినాం.
5 బోర్లు ఫెయిల్ అయినా అప్పటికే. అవును
ఫస్ట్ ఒక సౌండింగ్ చేసినాం చూడు, పెట్టే పెట్టినాం, అది పెట్టే ఇనుప పెట్టే సుట్ కేసు ఇనుప పెట్టె పెట్టి దాని ఇంకా సుట్ కేసు పెట్టి ఏందన్నట్టు అది అయస్కాంతం ఏమన్నా
అవును, సూట్ కేస్. ఏ లేదు తమ్మి, అది ఇనుప పెట్టె పెట్టాం కదా, దాంట్లో బ్యాటరీస్ ఉంటాయి, పవర్ ప్యాక్ అది. దాంట్లో నుండి ఆ మిషన్కి ఆ బుడ్డీలలో కదా, అది కాపర్ సల్ఫేట్ CuSO4
అది నీలి రంగు కలర్లో ఉంది, అది పోసినావు కానీ బుడ్డిలలా మళ్ళా అందులో వైర్లు పెట్టి
వైర్లు పెడతాము. C1 C2 P1 P2 press for current అని ఉంటుంది. అది జియో స్కానర్ తమ్మి. అది జియో స్కానర్ అంటే మన బాడీలో సన్న కడుపు నొప్పి వేస్తుంది అని అంటే వాడు పొట్ట మీద అది రుద్ది ఒకటి పెడతాడు, మన పొట్టలో ఏముందో సార్ రియల్గా చెక్ చేస్తారు, మన గర్భిణీ స్త్రీలకు చెక్ చేస్తారు దాన్ని.
చేసుకున్నాడు. ఓ సినిమాలలో చూపిస్తారు అది రియల్గా కూడా అంతే. ఓకే
అయితే అట్లా అట్లా స్కాన్ చేస్తాం అన్నమాట భూమిని. అది దాన్ని DDR1 అంటాం, రెసిస్టివిటీ మీటర్.
ఓకే గడపారలు
అంటే భూమి లోపల దాగి,
ఏ చిన్నగా ఉండదు అది, ఆ చెట్టు దాకా పోవాలి అది.
భూమి లోపల రాళ్ళు ఉన్నాయా, మట్టి ఎంత లోతులో ఉంది, మట్టి లోపల నీళ్ళు ఉన్నాయా లేదా అనేది డాటా ఇస్తుంది.
నువ్వు PQW చెప్పినావు కదా, PQW కరెక్టా, ఈ DDR1 కరెక్టా?
DDR1 correct, ఎందుకంటే గవర్నమెంట్ అప్రూవల్ చేసింది DDR1 1, DDR3, DDR1.
DDR1 correct. ఈ DDR1 ఎన్ని ఫీట్ల లోతు వరకు చూపించగలుగుతుంది?
ఇది దగ్గర దగ్గర 200 మీటర్స్ వరకు చూపించగలుగుతుంది.
200 చూపిస్తే ఏముంటుంది సార్ మరి మామూలుగా?
కాకపోతే ఏంటంటే దీనివల్ల ఏంటంటే ఇది మొదటి తరం మిషన్స్, వీటి ద్వారా మనం అక్యురేట్గా 100%గా రిపోర్ట్ చెప్పొచ్చు.
చెప్పొచ్చా? కానీ 200 వరకే చెప్తావు కదా, ఏళ్ళ 200 ఏమో సార్ మీద మీద నీళ్ళు వస్తే పేలుతుంది అన్నట్టుగా మళ్ళీ అది కూడా జనం.
ఎస్ ఎందుకంటే గవర్నమెంట్ అనేది కొన్ని నార్మ్స్, కొన్ని రూల్స్ని ఫాలో అవుతుంది.
ఓకే
భూమి లోపల భూమి నీటి నిల్వలు ఉండేది 250 ఫీట్ల వరకు.
ఓకే.
సో ఇది 200 ఆల్మోస్ట్ 100 మీటర్లు అనుకో, 100 మీటర్లు అంటే 300 ఫీట్లు, ఇది 200 చూస్తుందంటే ఎక్కువనే కదా. సో నువ్వు లోతుకి వెళ్ళే కొద్దీ నీళ్ళు ఎక్కువ రావు.
అంటే ఇంకోటి ఏంటంటే మీ గవర్నమెంట్ చూసిన బోర్లన్నీ ఫ్రీగా వేయించేటి కనుక వాడు అక్కడి వరకే సెట్ చేస్తాడు గవర్నమెంట్, అంతేనా?
ఎస్ చట్టాలు ఇప్పుడు మనం మీరు అప్లై చేసుకున్నారు అనుకో, మీరు గవర్నమెంట్ ఇందిరా జలప్రభ ఉండే కదా 2013లో మీరు అప్లై చేసుకున్నారు.
అవును, మాకు వచ్చింది.
నేను అప్పుడు ఆ ఏరియాలో పనిచేస్తున్న ఆత్మకూరు యాదాద్రి భువనగిరి జిల్లా, అప్పుడు నల్గొండ జిల్లా ఉంది.
అప్పుడు నేనే దగ్గరుండి మీకు ఓకే చేసిన. అట్లా అప్పుడు ఏ మెథడ్ పెట్టినా ఇదే మిషన్ పెట్టినా. అప్పుడు చాలా రోజులు చూసినా కదా ఇది
అయితే నేను అప్పుడు చూసిన, మళ్ళా మొన్న కర్తాల్లో చూసిన.
కడతలు చూసినాం. అయితే
అందుగురించి అప్పుడు నీ నీళ్ళు రంగు కలర్ లేవు, ఉతే నీళ్ళు పోసే.
అవును, కాపర్ సల్ఫేట్ క్రిస్టల్స్ ఉంటుంది, పౌడర్ ఉంటుంది దాన్ని. అది ఆ బుడ్డిలలో పోస్తే ఈ గ్రౌండ్ యొక్క పొటెన్షియల్ అనేది తెలుస్తుంది అన్నట్టు. భూమి లోపల తేమ ఎట్లా ఉందో తెలుస్తుంది, అక్యురేట్ వస్తుంది నీకు డాటా.
ఓకే ఓకే, అక్యురేట్ కరెక్ట్ చూపిస్తుంది అంతేనా?
అది కాకపోతే ఏంటంటే ఈ డాటాని మనం పొటెన్షియల్ తీసుకోవాలి, కరెంట్ తీసుకోవాలి, వాటికి ఎంత దూరం ఇట్లా రైట్ హ్యాండ్ సైడ్ ఒక 100 మీటర్లు కొట్టుకుని పోవాలి, ఇటు 100 మీటర్లు కొట్టాలి, ఇటు 100 మీటర్లు ఇటు 100 మీటర్లు కొట్టినామంటే ఇక్కడ ఏదైతే ఇక్కడ నేను కూర్చున్నా కదా ఈ పాయింట్ అనుకున్న దగ్గర అక్కడ 100 మీటర్ల లోతులో డాటా వస్తుంది అనమాట.
ఇదో కిలోమీటర్ ఇదో కిలోమీటర్ పోవాలి అది. ఓకే ఓకే
ఆ డాటా కరెంటు పాస్ చేస్తాం భూమి లోపలికి. బండ ఉన్నదనుకో రెసిస్టివిటీ అని ఉంటుంది, ఎక్కువ వస్తుంది.
okay
ఆ బండ లోపల పగుళ్ళు నీళ్ళు ఏమైనా బురదలు ఉంటుంది అనుకో డాటా తక్కువ వస్తుంది అనమాట, రెసిస్టెన్స్ తక్కువ వస్తుంది. దాన్ని బట్టి ఇప్పుడు ఎట్లా అంటే నువ్వు బలంగా ఉన్నావు తమ్మి, ఒకనే కింద పడవు, నువ్వు కరెంట్ పంపించానుకో అంత సడన్గా కింద పడవు. నేను సన్నగా ఉన్నా నన్ను కూడా గుద్దిరు అనుకో కరెంట్ షాక్ ఊరికనే అవుట్ అవుతాం. అంటే weaker జోన్స్ని అది కనిపెడుతుంది.
okay
ఆ data తీసుకొని మనం గ్రాఫ్ వేసి ఎక్స్ యాక్సిస్ మీదనేమో డిస్టెన్స్ ఇస్తాం, ఎలక్ట్రోడ్స్ డిస్టెన్స్, why axis మీదనేమో రెసిస్టెన్స్.
okay okay,
ఇప్పుడు 10 మీటర్లకి ఎంత వచ్చింది రెసిస్టివిటీ, 20 మీటర్లకి ఎంత వచ్చింది, అట్లా తీసుకొని డాటా గ్రాఫ్ కనెక్షన్ చేస్తే ఈ పాయింట్స్ ఏవైతే వస్తాయో వాటిని కనెక్ట్ చేసుకుని పోతే ఒక గ్రాఫ్ క్రియేట్ అవుతుంది. ఆ గ్రాఫ్ని బట్టి ఏముంది అసలు, ఎంత 20 మీటర్లకి ఏముంది, 60 మీటర్లకి ఏముంది, ఎక్కడ బండ తేలిపోతుంది, అసలు మొత్తం బండ తేలిపోతుందా లేదా అనే విషయాన్ని చెప్పవచ్చు.
అక్యురేట్గా చూపించేది అదొకటే, DDR 1.
అక్యురేట్ అదొకటే DDR 1.
ఈ మనం పై రోజు పెట్టే మిషన్లు
ఇవన్నీ ఓన్లీ 25% కూడా ఎంత చూపించాలి అంతే మన నాలెడ్జ్.
అంతే కదా, 70% మనకు నాలెడ్జ్ కదా.
మరి నాలెడ్జ్ అన్నప్పుడు మరి ఇంత అనుభవం ఉండి ఎందుకు చేస్తేనే డ్రై లేయర్స్ వచ్చి ఫెయిల్ అవుతుంది, పెట్టలేదు,
అందరికీ DDR 1 పెట్టలేము, ఎందుకంటే ఇది 200 ఫీట్లే చూపిస్తుంది, ఒక్కొక్కరికి 500 మినిమం.
ఎక్కువ అవుతుంది. మనకేంటంటే ఇప్పుడు Not only DDR, మన ఎక్కడ డౌట్ వస్తుందో మన కన్ఫర్మేషన్ కోసం మనం PQWT అనేది కూడా మార్కెట్లోకి వచ్చింది. కానీ మార్కెట్లోకి వచ్చిన దేనికైతే సక్సెస్ ఉంటుంది, ఎందుకంటే ప్రొఫైల్ పిక్చర్స్ వస్తున్నాయి, డాటా వస్తుంది.
అంటే దానివల్ల కూడా కొంతవరకు అయినా సక్సెస్ లేదా సార్?
కానీ ఆ డాటా వచ్చిన డాటా ఎంతవరకు కరెక్ట్, ఏది కరెక్ట్ అని చెప్పాలంటే నువ్వు ఒక జియాలజీ చదివి ఉండాలి కదా, నీకు అసలు గ్రాఫ్ ఏందో తెలవాలి కదా, ఎక్స్ యాక్సిస్ why axis తెలవాలి కదా.
వస్తాం,
ఏం తెలియకుండా నాకు వచ్చింది గిరగిర తిప్పినా ఏడ తిప్పినా అనే పాయింట్ అని నువ్వు వేసుకుని పోయి రైతులను మోసం చేస్తే అడగొద్దా?
అది కరెక్ట్ కాదు, అదే అదే అది కరెక్ట్. అవును,
అవునా కదా? ఇప్పుడు కన్నుకు డాక్టర్ ఉన్నాడు, చర్మానికి డాక్టర్ ఉన్నాడు, చెవులకు డాక్టర్ ఉన్నాడు, మనకు గుండెకు డాక్టర్ ఉన్నాడు, కిడ్నీలకు డాక్టర్ ఉన్నాడు, రక్తానికి డాక్టర్ ఉన్నాడు, బొక్కలకు డాక్టర్ ఉన్నాడు, ఎంటికలు కూడా డాక్టర్ ఉన్నాడు.
భూమికి డాక్టర్ నువ్వు, కానీ ఈ భూమికి అయితే డాక్టర్ నువ్వే
మరి భూమికి డాక్టర్ కూడా
సుమన్ సార్.
సుమన్ సార్ అంటే సుమన్ సార్ కాదు, నాలాంటి ఎంతోమంది పిహెచ్డీ చేసి ఎంతోమంది నాలెడ్జ్ పర్సన్స్ గొప్ప వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
అట్లా అంటలేను.
వాళ్ళు తయారు చేసిన జియాలజిస్టులు అనుభవంతో తయారు చేసిన మిషన్లు ఇవన్నీ.
వస్తాం.
అంటే ఎవరైతే సైంటిఫిక్ మెథడ్లో చదువుకొని సైంటిఫిక్ ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ప్రజల్లోకి తీసుకెళ్తారో వాళ్ళని వాడమని చెప్పి అన్నారు. కానీ ఎవరు పడితే వాళ్ళకి ఇచ్చి ప్రతి ఒక్కటి జియాలజిస్ట్ అంటే మరి ప్రతి ఒక్కటి అన్ని సక్సెస్ కావాలి కదా.
ఇప్పుడు మనము ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు మనం ఈ వీడియో
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన 5 కడతాలు పోయినాం అబ్బా, కడతాలు పోతే 5 బోర్లు ఫెయిల్ అయినాయి. ఎటు ఫెయిల్ అయినాయి మరి? ఆడు అసలు ఏం చేసినావు అంటే అన్నీ ఇచ్చిపోయినా, అక్కడ ఇయ్యద్దు కదా, నీకు అక్కడ ఏం జరుగుతుందో తెలియదు, ఏం తిరిగితే బోర్ వేస్తుందా?
అయితే ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు మన వీడియో చూసినాడు ఏమనుకుంటాడు తెలుసా, మరి మాకు కూడా పెట్టరా DDR, అది కరెక్ట్ కాదంటున్నావు అని అంటే, అంటే అది DDR 1 అనేది 200, 200, 300 ఫీట్ల లోపు చూపిస్తుంది.
అవును అనని అనని ఆడ ఉన్న కండిషన్ ప్రకారం చెప్తా. నేనేమంటున్నా, మనం అక్కడ ఏ మిషన్ పెట్టాలి రావాలి.
డౌట్ అది కూడా వస్తుంది జనాలకు.
అరే జనాలకి డౌట్ రావాలి కదా. ఇప్పుడు నన్ను వచ్చినప్పుడు సార్ మీరు గాడి ఎందుకు పెట్టారు, నువ్వు గీడ ఎందుకు పెట్టలేదు.
మాకు DDR 1 పెట్టి సార్ అంటే ఏం చేస్తాం?